ఇక్కడ పెద్దవాడికి చిన్నవాడికి వ్యత్యాసం ఏమీ లేదు, అందరికీ ఒకే రకమైనటువంటి చట్టాలు అమలుపరచాలి అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పినటువంటి పరిస్థితి.
ఓకే.
మరి ఆ కార్యక్రమం ఈరోజు జరుగుతుందా?
అవును.
ఆ కార్యక్రమం ఈరోజు జరిగితే ఈరోజు సస్పెన్షన్స్ తో వదులుతారా?
ఓకే.
ఇప్పుడు సహజంగా ఎలా ఉంటుందంటేనండి, ఒక ఎమ్మెల్యే
ఓకే, వాళ్ళు ఇచ్చారు ప్రెస్ నోట్లో దీని మీద విచారణ జరుపుతా ఉన్నారు సార్. ఒక నిమిషం వస్తాను వెంకటేష్ గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. విజయకిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి. సో ఏంటి ఇదంతా కూడా ఏంటి, మొన్నటి వరకేమో మీది పై చేయిగా ఉంది మద్యంకి సంబంధించినటువంటి ఈ కుంభకోణాలు కావచ్చు, అంతేకాకుండా వీటి అంశంలో, కానీ ఇప్పుడేమో అప్పర్ హ్యాండ్లోకి వచ్చేసినటువంటి పరిస్థితి, అప్పర్ హ్యాండ్ నుంచి డౌన్ఫాల్ అయినటువంటి పరిస్థితి. ఏంటి అసలు ఇదంతా కూడా? అంటే ఇదంతా కూడా తెలిసి జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? వైఎస్ఆర్ Congress పార్టీ ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది, 3,000 కోట్ల రూపాయలు 16 నెలల్లో దోచేశారు నకిలీ ఫేక్ మద్యం ద్వారా అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ప్రచారం కూడా స్టార్ట్ చేసేసినటువంటి పరిస్థితి. మద్యం స్కాము ఆల్మోస్ట్ మరుగున పడిపోయి ఈ నకిలీ మద్యం పైకి వచ్చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏమంటారు, మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి? మరి ఇప్పుడు వెంకటేష్ గారు కొన్ని ప్రశ్నలు అడిగారు, ఏంటి సో పార్టీని సస్పెండ్ చేసి వదిలేయడమనా లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి ఏమంటారు?
గుడ్ మార్నింగ్ అండి. మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులు అందరికి కూడా గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు మద్యానికి సంబంధించి ఇటువంటి లాయర్ గారు అడిగినట్టు వారిపైన చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నాం కాబట్టే, మాకు ఏ విధమైనటువంటి పక్షపాత ధోరణి లేదు కాబట్టే ఈ రోజున ఆ యొక్క మద్యం ఏదైతే ఈ మద్యానికి సంబంధించి ఎవరైతే వీళ్ళని చట్టపరంగా ఎన్ని రకాల సెక్షన్స్ ఉన్నాయో దాన్ని వాళ్ళకి అప్లై అన్ని కూడా అప్లై చేయడం జరుగుతుంది. కేవలం సస్పెండ్ చేయటమే కాదు, చట్టపరంగా కూడా అందరిపైన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరిని కూడా స్పేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. చట్టపరంగా ఏ చర్యలు తీసుకో అన్ని తీసుకోవాలనేటువంటి నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరుగుతుంది. నేరస్తులందరినీ కూడా చట్టం ముందు నిలబెట్టేటువంటి కార్యక్రమం. అరెస్టులు అవసరమైన దగ్గర అరెస్టులు కూడా అవసరమే ఖచ్చితంగా. ఇది ఇంత పెద్ద నేరం చేసినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా, చట్టపరంగా చేయాల్సినటువంటి డ్యూ కోర్స్ మొత్తం నడుస్తుంది. ఇక్కడ ప్రధానమైన అంశం, వీరు చేసినటువంటి ఈ తప్పుడు పనికి, ఈ నేరానికి సంబంధించి ప్రాథమికంగా ఆ ఇన్ఛార్జ్ ఎంత పాత్ర ఉంది ఏంటి అనేటువంటిది పక్కన పెడితే, ఆయన పైన ఆరోపణలు వచ్చిన వెంటనే తగు విధమైనటువంటి చర్యలు తీసుకొని నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరగాల అనేటువంటి ఉద్దేశంతో వారిని పార్టీ నుండి సస్పెండ్ చేయటం జరిగింది. ఇటువంటి కార్యక్రమం గత 5 సంవత్సరాల్లో ఎప్పుడన్నా ఎవరికైనా జరిగినటువంటి ఆ ప్రభుత్వం చేసినటువంటి దాఖలాలు లేవు. ఇది బాధ్యత గల ప్రభుత్వం. అందుకనే ఎవరు మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా తప్పు చేసిన వాళ్ళని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయటమే కాకుండా వారిపైన చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదే ఆ ప్రభుత్వానికి బాధ్యత లేని ప్రభుత్వానికి బాధ్యత కలిగిన ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఈ రోజున ప్రజలు గమనిస్తా ఉన్నారు. నిజంగా వాళ్ళు కేవలం మద్యాన్ని ఒక ప్రాంతంలో చేసిన మద్యం చేసిన కుంభకోణమే వాళ్ళు 3000 అంటే, ఆర్గనైజ్డ్ గా చట్టాన్ని చేతిలో తీసుకొని ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా గుప్పెట్లో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా వారు చేసినటువంటి ఇదే కార్యక్రమం వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చేశారు. ఈ నకిలీ పిచ్చి మద్యం రాష్ట్రం మొత్తం ప్రజలకు అందించారు. లాయర్ గారికి ఏందో ఎట్లాగొట్లా మిథున్ రెడ్డి గారు నిర్దోషిగా బయటకు వస్తారనేటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు. సరే, చట్టం తన నిర్ణయం ఏదో విచారణ తర్వాత చట్టం అతను నేరస్తుడా కాదనేది చట్టం నిర్ణయిస్తుంది. కానీ ఇక్కడ ఈ మద్యానికి కల్తీ మద్యానికి సంబంధించి కానీ, గత ప్రభుత్వంలో చేసినటువంటి కల్తీ మద్యానికి సంబంధించి కానీ ఎక్కడా కూడా ఎవరిని కూడా క్షమించాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు నరరూప రాక్షసుల కంటే కూడా దారుణమైన వ్యక్తులు. కేవలం డబ్బు కోసం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, వారి ప్రాణాలని పణంగా పెట్టి డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తారు. ఇది హత్య కేసు కంటే కూడా చాలా తీవ్రమైనటువంటిది నేరం. కాబట్టి ఈ నేరానికి సంబంధించి నేరస్తులుగానే చూస్తాం తప్ప ఎవరు కూడా మా పార్టీయో లేదా ఇంకో పార్టీయో అనేటువంటి అంశం ఎట్టి పరిస్థితిలో కూడా చూడం. కాబట్టి నిష్పక్షపాతంగా విచారణ జరుగుతా ఉంది. గత ప్రభుత్వంలో ఎవరైతే ప్రజల యొక్క ఆరోగ్యాల్ని పణంగా పెట్టి రక్త మాంసాలతో వ్యాపారం చేసి కోట్ల రూపాయలని దండుకున్నారో వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది. వెంకటేష్ గారు ఈ కేసుకు సంబంధించి మాట్లాడితే ఓకే, ఒక YCP అనలిస్ట్ గా వచ్చారు, చెప్తా ఉన్నారు, ఓకే అనుకోవచ్చు. కానీ పనిలో పనిగా మిథున్ రెడ్డి గారికి కూడా సర్టిఫికేషన్ ఇస్తా ఉన్నారు. ఇది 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 ఏంటంటే మనం చేస్తే ఒకటి, ఎదుటివాడు చేస్తే ఒకటే విధానం కనబడతా ఉంది.
ఓకే.
ఇప్పుడు మా పార్టీకి సంబంధించిన మేము చర్యలు తీసుకున్నాం, మీ పార్టీకి సంబంధించి చర్యలు తీసుకోవాలా? మీరు గంజాయి కేసులో చైన్ స్నాచర్స్ ని చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నా కానీ వారిని వెళ్ళి ఓదార్పు యాత్ర చేస్తారు. మీ బండ్ల కింద మీరే చంపేసి వాళ్ళు మాత్రం కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇక్కడ వీళ్ళు స్పష్టంగా కనబడతా ఉన్నది ఏంటంటే వాళ్ళ 5 సంవత్సరాల్లో ఏ నేరం చేసినా కూడా ఫ్రీ హ్యాండ్, ఎవరైనా తప్పు చేయొచ్చు, ఏమైనా నేరాలు చేయొచ్చు.
అంటే ఇక్కడ నిజంగా చంద్రబాబు నాయుడికి అలాగే నారా లోకేష్కి ఇద్దరికి కూడా హస్తం ఉంటే, నిజంగా వాళ్ళకి హస్తం ఉంటే అధికారులు వాళ్ళ పరిధిలోనే కదా పనిచేసేది.
కానీ ఈ ప్రభుత్వంలో తప్పు చేసి
మరి ఈ స్కామ్ బయటికి రాకుండా ఆపేటటువంటి అవకాశాలు ఉన్నాయి కదా. మరి ఈ అధికారంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే బయటకు వచ్చినటువంటి పరిస్థితి కదా. సో దీనికి ఏం డిఫైన్ చేస్తాం మనం?
ఏదండి
అంటే చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి సంబంధం ఉంది, ఇది ఎన్ బ్రాండ్స్ అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ చెబుతుంది. నిజంగా ఆ విధంగా సంబంధాలుంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉండవు. అక్కడ ఉన్నటువంటి అధికారి కూడా ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారే. సో గతంలో జరిగినటువంటి అంశాలకు సంబంధించి ఏది బయటికి రాలా, వచ్చినా కూడా వాటి మీద చర్యలు లేవు. మరి ఇప్పుడేమో అవన్నీ కూడా ఎక్స్పోజ్ అయినటువంటి పరిస్థితి. సో దీన్ని ఎలా చెప్పొచ్చు అంటారు?
సార్? ఇక్కడ ఇదే ఇప్పుడు రాజకీయ పార్టీ పరంగా ఏది దొరికినా సరే దాన్ని ప్రభుత్వానికి ఆపాదించి ప్రభుత్వమైన బురద జల్లాలనేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. నిజంగా మా ప్రభుత్వానికి సంబంధించినటువంటి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీటి వెనక కల్లో కూడా ఉండేటువంటి అవకాశం లేదు. వీళ్ళు చెప్పేటువంటి మాటలు వీళ్ళు చెప్తారు, 100 చెప్తారు, కానీ ప్రజలు నమ్మాలి కదా. ఇప్పుడు నిజంగా రాజకీయ నాయకుల యొక్క మా అధినాయకత్వానికి సంబంధించిన ఏ అంశంలో అయినా సరే అక్కడ పాత్ర ఉంటే ఖచ్చితంగా మీరు ఏ విధంగా అయితే బాబాయిని చంపారు కదా, చంపినటువంటి అవినాష్ అరెస్ట్ కాకుండా ఏ విధంగా ఆపారు, చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఆ అనంత బాబుని ఏ విధంగా ఈ రోజుకి కూడా శాసన మండలిలో బొత్స గారు వెనకాలే కూర్చోబెట్టుకొని అతనితో మాట్లాడిస్తా ఉన్నారు. ఆ విధంగా వాళ్ళకి ఫేవర్ చేసేటువంటి అవకాశం ఉండేది కదా. మేము ఎక్కడా కూడా ఫేవర్ చేసేటువంటి అంశమే లేదు. మా పార్టీ వాడైనా ఏ పార్టీ వాడైనా నేరస్తుడిని నేరస్తుడిగానే చూస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వానికో లేదా ప్రభుత్వం నుండి పెద్దలకు ఆపాదించి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదాం అనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది ప్రజలు నమ్మేటువంటి అవకాశం లేదు. నిజంగా మా పాత్ర ఉంటే ఇవాళ ఈ యొక్క మద్యానికి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం బయటకే వచ్చేటువంటి అవకాశం లేదు.
ఓకే.
కానీ ఈ రోజున తప్పుడు పనులు చేసేటువంటి తప్పుడు వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేశాము. ఇంకా మిగతా వాళ్ళని, పారిపోయిన వాళ్ళని అరెస్ట్ చేస్తాము. దీని చట్టపరంగా ఏ విధంగా అయితే గత 5 సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్గనైజ్డ్ గా పిచ్చి మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడారు, ఆ నేరానికి ఈ నేరానికి పెద్ద తేడా ఏం లేదు.
ఓకే. ఓకే అండి.
ఇది ఒక ప్రాంతంలో జరిగింది, అది రాష్ట్రం మొత్తం జరిగింది.
Okay.
కాబట్టి దీనికి సంబంధించి మాకు సంబంధించి చాలా ప్రజలు మా పైన చాలా క్లిస్టర్ క్లియర్ గా మాకు సంబంధించిన అంశంలో ఎవరి క్యారెక్టర్ ఏంటి అనేది ప్రజలకు తెలుసు.
Yeah okay.
కాబట్టి ప్రజలే అంతిమ నిర్ణేతలు.
Okay.
నేరానికి సంబంధించిన నేరస్తులకి మాత్రం ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు దానికి సంబంధించిన విచారణ చేస్తా ఉన్నారు.
Yeah okay. Mohan Reddy గారు గుడ్ మార్నింగ్ అండి. సో ఓవరాల్గా తంబళ్ళపల్లి నియోజకవర్గం, సో ఆయనకి టికెట్ ఇచ్చేటప్పుడే చాలామంది TDP కి సంబంధించినటువంటి నాయకులు అడ్డుకున్నారట. సో ఈయన పెద్దిరెడ్డి ఫ్యామిలీకి చాలా కావాల్సినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఆయన పేపర్లో యాడ్.